హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చాలా సింపుల్గా వంకాయ ఆలు ఎగ్ కర్రీ అయితే చేశానండి. ఎలా చేశాను ఏంటనేది ఫుల్ వీడియో అయితే చేయండి. రైస్లోకి, బగారాలోకి, జొన్న రొట్టెల్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్గా ఈజీగా చేసుకునే కర్రీ అయితే చూపించేస్తున్నానండి. బగారాలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, అలానే చపాతీ జొన్న రొట్టెలో కూడా సూపర్గా ఉంటుందండి. చాలా ఈజీగా చేసుకునే కర్రీ వంకాయ ఆలుగడ్డ అలానే ఎగ్ తోటి సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఎలా చేయాలి ఏంటనేది చూసేయండి. ఇగోండి, ఒక బాండి అయితే పెట్టేసాను, ఆయిల్ యాడ్ చేశాను. దాంట్లోకి వచ్చేసి సాజీరా, జీలకర్ర, చెక్క, అలానే బిర్యానీ ఆకు, ఇగోండి ఇలాచి, ఇవైతే తీసుకున్నాను. ఎలాంటి హడావుడి లేకుండా, ఎలాంటి మసాలాలు ఎక్కువ హెవీగా లేకుండా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చపాతీలో కూడా చాలా బాగుంటుంది, జొన్న రొట్టెలోకి ఇంకా సూపర్గా ఉంటుంది, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మనం ఎక్కువ మసాలాలు వేయట్లేదు కాబట్టి ఎవరైనా తినొచ్చు. ఇవైతే యాడ్ చేస్తున్నాను. అవైతే ఫ్రై అవుతున్నాయి కదా, ఇవ్వండి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అవి ఫ్రై అవుతున్నాయి కదా ఆనియన్. ఇప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా అండి, ఇగోండి 2 టమాటాస్, ఇవి పండు టమాటాలు. దాంట్లోకి వచ్చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, మళ్ళీ యాడ్ చేస్తాను. అలానే పసుపు, ఒక్కసారి కలుపుకుందామండి.
ఒకసారి అయితే కలిపాను కదండి. ఇప్పుడు అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి అల్లం పేస్ట్. ఇప్పుడు ఏం చేద్దామంటే అల్లం పేస్ట్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్ ఏం పెడతాను, లేకపోతే మాడిపోతుంది. ఒకసారి ఓపెన్ చేద్దామండి, కలుపుకుందాము. టమాటా కూడా మగ్గిపోయింది చూసారా మంచిగా. ఇంకొక 1 మినిట్ ఫ్రై చేద్దామండి. అలానే అల్లం పేస్ట్ వేసినప్పుడు ఎప్పుడైనా కానీ మంచిగా అది ఆయిల్లో మగ్గితే ఆ పచ్చి వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఒక 1 మినిట్ మగ్గనిద్దాం అలానే. ఇదిగోండి ఇదైతే మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అలానే ఆలు యాడ్ చేద్దామండి. వంకాయలు అయితే కట్ చేసి ఉప్పు వాటర్లో వేసి పెట్టాను. వంకాయ కూర ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరుంటారండి, అందరికి ఇష్టమే కదా. ఇదిగోండి ఇలా అయితే కట్ చేస్తాను, చాలా బాగుంటుందండి ఇలాగా. ఇవి వచ్చేసి ఒక పావు కిలో వంకాయలు. అలానే ఆలు అండి, కొంచెం పెద్ద కట్ చేశాను. ఇవి ఒక 2 పొటాటోస్. ఇవి ఒక్కసారి కలుపుకుందాము. అల్లం పేస్ట్ మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది కదండి, ఎంత మంచి అరోమా వస్తుందో. చాలా సింపుల్గా హడావుడి లేకుండా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో మనం ఎలాంటి మసాలాలు ఎక్కువ ఏమి యాడ్ చేయలేదు కదా, ఇంట్లో ఉన్న వాటితో చేస్తున్నాం కదా. ఇవి ఒక్క 2 మినిట్స్ అలాగా ఆయిల్లో మగ్గనిద్దామండి. ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఇప్పుడు కారం యాడ్ చేద్దాము.
సరే కలుపుకుందామండి. ఇది నేను కొంచెం కారం ఎక్కువ తింటాను కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేస్తానండి. కారం యాడ్ చేసాం కదా, అది మగ్గుతుంటుంది. ఈలోపు కొన్ని వాటర్ యాడ్ చేద్దామండి. ముక్కలు కారం పట్టే వరకు ఉంచుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇంకొన్ని యాడ్ చేద్దాము. వాటర్ అయితే యాడ్ చేశానండి. మనం ఇందాక సాల్ట్ కొంచెం వేసాం కదా, ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలిపి మూత అయితే పెట్టుకుందామండి. అలానే ఇది వచ్చేసి నేను కలగూర గంపలో తీసుకున్నానండి. చాలా బాగుంది. 2 ఇయర్స్ అవుతుందండి తీసుకొని నేను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఇది ఉడుకుతుంది, ఇంకొక 5 మినిట్స్ అయితే అయిపోద్దండి. ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనము బాయిల్ చేసిన ఎగ్స్ అండి, ఇదిగోండి. ఇవైతే మధ్యలోకి ఇలా కట్ చేశాను అనమాట. నేను ఏమనుకున్నానంటే ఫస్ట్ ఇవి ఆయిల్లో పసుపు వేసి ఫ్రై చేద్దాం అనుకున్నాను. అనుకొని తాలింపు వేసి మర్చిపోయి వేసేసాను అనమాట అన్నీ. సరేలేండి, ఇప్పుడైనా ఏమైంది ఏం కాదు, కానీ ఇది ఫ్రై చేద్దాం అనుకున్నా కానీ చేయలేదు. ఇంకా మా బాబు ఎలానో తినడు కాబట్టి ఇలానే కట్ చేసాం కాబట్టి మంచిగా లోపలికి కారం ఉప్పు వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫ్రై చేసుకోవచ్చు, అట్లా కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అవుతుంది ఒక్కోసారి. ఇదిగోండి, ఇది మంచిగా ఇంకొక 5 మినిట్స్ మగ్గనిద్దామండి.
ఇదైతే మంచిగా ఉడుకుతుందండి. దీంట్లో ఇప్పుడు మసాలాలు యాడ్ చేద్దాము. మసాలాలు అంటే ఏం లేవండి, ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లిపాయి, అలానే కొంచెం చెక్క, ఇదిగోండి జీలకర్ర వేసి చేసిన పొడి అండి. అలానే కొంచెం పచ్చి కరివేపాకు, ఇదిగోండి ఇదైతే మసాలా 1 మంత్కి సరిపడా చేసి పెడతాను అనమాట నేను. మసాలా అయితే వేసాం కదండి, కొంచెం వేడి చేసి కసూరి మేతి అయితే యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి దీన్ని. కర్రీ అయితే ఇది అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది, కానీ నా దగ్గర కొత్తిమీర అయిపోయింది. నేను మార్కెట్లో కొత్తిమీర తెద్దాం అనుకున్నా. ఎలానో మన ఫామ్ హౌస్లో కొత్తిమీర అన్నీ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి తెచ్చుకుందాంలే అనుకున్నాము. ఈలోపు కర్రీ నేను వీడియో చేశాను అనమాట. కొత్తిమీర అయితే లేదండి, కొత్తిమీర వేసిన సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఫైనల్గా అయితే కోడిగుడ్డు వంకాయ ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళైతే లైక్ చేయండి. Thank you for watching friends.